కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మైనార్టీలు కానీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత నేను పార్థసారథి గారు తీసుకుంటామని. అదేవిధంగా ఇంకొక విషయం, తొందరలోనే మైనార్టీలకి మన ప్రభుత్వం డిక్లరేషన్ కూడా ఇస్తున్నారు. అందులో మైనార్టీలకి ఏ రకమైన ఇబ్బందులు రాకుండా మైనార్టీలకి ఉన్న అనుమానాలన్నీ కూడా వాళ్ళు తొలగించేదానికి ఎన్డీఏ మరలా మీటింగ్ మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు మొదట ఏదో ధర్మవరం అనుకున్నారు, తొందరలోనే ఇంకో రెండు మీటింగ్లు ఉంటాయి. ఆ మీటింగ్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మైనార్టీ సోదరులందరూ కూడా మరి కేంద్ర ప్రభుత్వం మరి బీజేపీ, జనసేన, తెలుగుదేశం వాళ్ళకు కూడా తెలియజేస్తారు. కాబట్టి మంచి అవకాశం ఉంది. ఈ ప్రభుత్వం పైన విపరీతమైన వ్యతిరేకత ఉంది. ఇటువంటి టైంలో మనం దాన్ని సద్వినియోగం చేసుకొని మన అభ్యర్థులు గెలిపిద్దాం. మన పార్టీ, మన నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడు. ముఖ్యమంత్రి అయితే మీ అందరికీ సారు చెప్పింది చెప్తున్నాను నేను, మీనాక్షి నీకు ఎందుకు ఇవ్వలేను అనేది నీకంటే నాకు ఎక్కువ బాధ ఉంది. నీలాంటి వానికి ఇవ్వలేకపోతున్న దా పోతున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. అధికారం వచ్చిన వెంటనే ఫస్ట్లో నీకు గౌరవం దక్కుతుంది అని నాకు చెప్పారు. అవకాశం వచ్చినప్పుడు నేను రేపు ఎమ్మిగనూరులోనే అనుకున్నాను, కానీ ఎమ్మిగనూరులో సార్ నైట్ హాల్ట్ మన ప్రాంతంలో ఏడన్నా ఉన్నప్పుడు మన ముఖ్యమైన వాళ్ళు ఒక రెండు వందలు మూడు వందల మంది పోయి ఆయన నోటంనే మీకు వినిపిస్తా. ఎవరు కూడా ఎవరు కూడా అధైర్యపడద్దండి. పార్టీ నాయకులు కానీ, నా వెల్విషర్స్ కానీ, నా బంధువర్గం కానీ, చంద్రబాబు నాయుడు నాకు ఏ పరిస్థితిలో ఇవ్వలేకపోయాడనేది నాకు బాగా తెలిసింది. కాబట్టి నేను అంత గట్టిగా చెప్తున్నా. ఖచ్చితంగా మనము అధికారంలోకి వస్తాం. అధికారంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గ బాధ్యతలు మనకే ఉంటాయి. మనకి కూడా పార్టీలో గౌరవం ఉంటుంది. నాకు గౌరవం ఉంటే మీకు గౌరవం ఉంటుంది. ఎవరు కూడా అధైర్యపడద్దండి. ADONI నియోజకవర్గంలో ఉన్న వ్యాపార వర్గాల వాళ్ళు కానీ, మరి ఉద్యోగస్తులు కానీ, అన్ని రకాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు కానీ మీనాక్షి నాయుడు అన్నకు వచ్చింటే బాగుండేది, రాలేదనేది పక్క పెట్టండి. ఎన్డీఏ కూటమిని మనం గెలిపిద్దాం, ఎమ్మెల్యేని ఎంపీని గెలిపిద్దాం. వాళ్ళు గెలిపిస్తే మీనాక్షి నాయుడికి అంతకంటే గౌరవమైన ఉంటుంది నాకు పార్టీలో. మరి ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలయికతో మనము ఎన్నికలకు పోతా ఉన్నాం. మరి ఎన్డీఏ అభ్యర్థిగా ADONI అసెంబ్లీ నియోజకవర్గం బీజేపీకి డాక్టర్ పార్థసారథి వాల్మీకి సోదరికి సోదరునికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఎంపీకి మన పార్టీ అభ్యర్థి నాగరాజు గారు కుర్వ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి కేటాయించడం జరిగింది.